శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 30వ అధ్యాయము. శత్రుఘ్నుడు చ్యవన మహర్షితో చర్చల సందర్భంగా లవణుని గురించి, అతని బలము గురించి, ఇంతకు పూర్వము లవణుడితో ఎవరెవరు యుద్ధం చేశారు, ఎంతమందిని లవణుడు ఈశ్వరదత్తమైన దివ్యశూలంతో చంపాడు, ఎలా చంపాడు అన్న విషయాలు అడిగాడు. అప్పుడు చ్యవనుడు ఈ విధంగా చెప్పసాగాడు. శత్రుఘ్న, లవణుడితో యుద్ధం చేసి చచ్చిన వాళ్ళు ఎంతమందో లెక్క తెలియదు. చాలామంది మరణించారు. అందులో మీ వంశమునకు చెందిన ఒక రాజును గురించి చెప్తాను విను. పూర్వము అయోధ్యను యవనాశ్వుని పుత్రుడైన మాంధాత పరిపాలిస్తూ ఉండేవాడు. మాంధాత గొప్ప చక్రవర్తి, భూలోకమునంతా జయించాడు. దేవలోకమును కూడా జయించవలనని ప్రయత్నించాడు. ఇది వినిన ఇంద్రుడికి దేవతలకు భయం పట్టుకుంది. తన సైన్యాలతో దేవలోకానికి వచ్చిన మాంధాతతో రాజీ ప్రయత్నాలు మొదలుపెట్టారు. స్వర్గంలో సగం, దేవేంద్రుని సింహాసనంలో సగం ఇస్తాము అని అన్నారు. కానీ మాంధాత ఒప్పుకోలేదు. తనకు స్వర్గలోకాధిపత్యము సంపూర్ణంగా కావాలని పట్టుబట్టాడు. ఇంద్రుడు ఆయనను స్వస్థతపరుస్తూ ఇలా అన్నాడు. ఓ రాజా, నీవు భూలోకంలోనే రాజువు. నీవు భూలోకమునంతా జయించావు అని అనుకుంటున్నావు. అది పొరపాటు. నీవు భూలోకమును పూర్తిగా జయించలేదు. భూలోకమును పూర్తిగా జయించి నీ పాలనలోకి తెచ్చుకున్న తర్వాత దేవలోకాధిపత్యము కోరుకొనుము అని అన్నాడు. ఆ మాటలకు మాంధాతకు అనుమానం వచ్చింది. ఇంద్రా, నేను భూమినంతా జయించాను. భూలోకమంతా నా స్వాధీనంలో ఉంది. భూలోకంలో ఎక్కడ ఏ ప్రాంతంలో నా ఆధిపత్యము అధికారము కొనసాగడం లేదు చెప్పు అని నిలదీశాడు. ఓ రాజా, మధువనంలో నివసిస్తున్న మధువు అనే రాక్షసుని కుమారుడు లవణుడు నీ మాటను మన్నించడం లేదు. స్వతంత్రంగా వ్యవహరిస్తున్నాడు. ముందు వాడిని జయించిన తర్వాత దేవలోకము వంక చూడు అని అన్నాడు. మాంధాత అనుమానంతో తల వంచుకున్నాడు. మరలా భూలోకమునకు వచ్చాడు. సైన్యాలను సమీకరించాడు. వెంటనే లవణుని మీద యుద్ధం ప్రకటించాడు. లవణుని వద్దకు ఒక దూతను పంపాడు. తనకి లొంగిపొమ్మని చెప్పాడు. లవణాసురుడు ఆ దూతను చంపి ఉపాహారంగా తినేశాడు. అది విన్న మాంధాత తన సైన్యంతో మధువనమును చుట్టుముట్టాడు. లవణాసురుని మీద బాణవర్షము కురిపించాడు. లవణాసురుడు తన వద్ద ఉన్న దివ్యశూలమును మాంధాత మీద, అతని సేనల మీద ప్రయోగించాడు. ఆ శూలము నిప్పులు కక్కుకుంటూ వెళ్ళి మాంధాతను అతని సైన్యమును సమూలంగా నాశనం చేసి తిరిగి లవణుని వద్దకు చేరింది. కాబట్టి ఓ శత్రుఘ్న, ఆ శూలము మహిమ అంత గొప్పది. కాబట్టి లవణుణ్ణి తెలివిగా చంపాలి గాని ఎదురుపడి చంపకూడదు. అతని చేతిలో శూలం లేని సమయంలోనే అతనిని చంపాలి. ఉదయం పూట అతని చేతిలో శూలముండదు. లవణుడిని చంపడానికి అదే సరైన సమయం. నీవు తప్పకుండా లవణుని చంపగలవు. లవణుని చావు వలన లోకానికి మేలు జరుగుతుంది.
శత్రుఘ్న, లవణుని గురించి పూర్తి వివరాలు నీకు చెప్పాను. పరమేశ్వరుడిచ్చిన శూలమే అతని బలము. ఇంద్రుడు తాను మాంధాతను చంపలేక లవణుని మీదకు పురికొల్పి అతని చేత మాంధాతను చంపించాడు. నీవు కూడా కపటంతోనే లవణుని చంపాలి. రేపు ఉదయము అతడు శూలం లేకుండా నగరం బయటకు ఆహారం కోసం వస్తాడు. ఆ సమయంలోనే నీవు అతనిని చంపగలవు. నీకు జయం కలుగుతుంది అని ఆశీర్వదించాడు చ్యవనుడు. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 30వ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.